నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో జరిగిన liquor scam సంబంధించి తొవ్వే కొద్ది కొత్త పేర్లు అయితే వెలుగులోకి వస్తున్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే బొత్స మేనల్లుడు కూడా పేరైతే వెలుగులోకి వచ్చింది. ఇక వైసీపీ వాళ్ళందరూ 250 కోట్లు కొల్లగొట్టినట్టు మనకైతే వార్త వస్తుంది. అసలు దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమణి గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, మొత్తానికి చూసుకుంటే liquor scam సంబంధించి వైసీపీ వాళ్ళందరూ 250 కోట్లు కొల్లగొట్టినట్టు మనకైతే సమాచారం వస్తుంది. అసలు డిపోలు డిపోలు ప్రాంతాల ప్రాంతాల వారీగా వెళ్ళి వాళ్ళు డబ్బులు దండుకోవటం చూస్తానే ఉన్న ప్రజలు చూస్తున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక అసలు liquor scam సంబంధించి ముఖ్యమైన పాత్రలు ఇంకా ఎవరెవరు ఉన్నారంటే ఏం చెప్తారు మేడం?
అంటే నిన్ననే మనం మాట్లాడుకున్నాం, మొన్న కూడా మాట్లాడుకున్నాం. ఇప్పటికి 4 రోజులుగా మనం ఏం చెప్తున్నాం, ప్రతిరోజు కొత్త పేర్లు వస్తాయండి, కొత్త కొత్త కోణాల్లో ఈ liquor scam వెలుగు చూస్తుంది అన్నాం. ఇవాళ అలాగే మీకు రవాణాకి సంబంధించి ఇవాళ liquor scam బయటకు వచ్చింది, 250 కోట్లు. అంటే ఇవాళ ఏం జరిగిందంటే వీళ్ళందరూ అంబటి రాంబాబు కావచ్చు, గుడ్ మార్నింగ్ ధర్మవరం అని కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు, అంటే ఆయన పేరు రావడం కొంచెం అందరికీ ఆశ్చర్యంగా ఉంది, ఎందుకంటే కొంచెం నిజాయితీ పరుడుగా పేరు తెచ్చుకున్నాడు ఆయన.
కేతిరెడ్డి,
తర్వాత మీరు చెప్పినట్టుగా చిన్ని అంటారు, అతను ఎవరు, బొత్స సత్యనారాయణ మేనల్లుడు, మజ్జి శ్రీనివాసు, అతను ఒకరు. తర్వాత ఇంకా చెప్పాలంటే కారుమూరు నాగేశ్వరరావు గారు అబ్బాయి కారుమూరు సునీల్. ఇది వీళ్ళు కాకుండా మీకు తెలిసి ఎర్రచందన స్మగ్లరు ఎంపీ, తర్వాత వైకాపా చిత్తూరు ఇన్ఛార్జి విజయానందరావు.
అవును.
సో ఇంతమంది పేర్లు బయటకు వచ్చాయి. వీళ్ళు ఏం చేశారట, ఇప్పుడు మీకు ఏపీఎస్బిసిఎల్ ఉంది కదా, అది వాళ్ళ డిపో నుంచి ప్రభుత్వం దగ్గర అంటే ప్రభుత్వ దుకాణం దగ్గర తేవటానికి ఫస్ట్ 13 రూపాయలు ఉండేదట రేటు, అది 34 రూపాయలకి పెంచుకున్నారు. పెంచుకుని వీళ్ళు జిల్లాల వారీగా తీసుకున్నారు. ఇప్పుడు మీరు అంబటి రాంబాబు మీకు 3 జిల్లాలు, మీరు కేతిరెడ్డి మీకు 3 జిల్లాలు, విజయానంద్ మీకు 6 జిల్లాలు, అట్లా పనిచేసుకుని 250 కోట్లు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, మీకు 250 కోట్లు వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డికి ఎన్ని కోట్లు ఇచ్చారు? 750 ఇచ్చారా? ఎందుకంటే తిలాదానం తలాపిడికడని, ఇప్పుడు వండుకున్నమ్మకి ఒకటే కూర, దండుకున్నమ్మకి 66 కూరలు కదా.
అవును.
సో 250 కోట్లు వీళ్ళంటే ఇప్పుడు ఇందులో ఈ 5-6 పేర్లే వచ్చి ఇంకా ఎంతమంది ఉన్నారు? సో ఇంతమంది ఇచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఎన్ని వందల కోట్లు వచ్చాయి? అది చాలా పెద్ద విషయం, దాని మీద దృష్టి పెట్టాలి. కాబట్టి ఇవాళ అందరూ కూడా చాలా మంచివాళ్ళు. అసలు అంబటి నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి నేను అరెస్ట్ అవుతా అంట, అందరూ పండగ చేసుకుంటున్నారు సోషల్ మీడియాలో అది ఇది అన్నాడు. ఎవరికి పండగ చేసుకునే ఓపిక లేదు, ఎందుకంటే లిక్కర్ స్కామ్లో ఆంధ్ర ప్రజలందరూ కొంతమంది హెల్త్లు పాడై ఉన్నారు, కొంతమంది చనిపోయారు. వాళ్ళకి మిమ్మల్ని ఎప్పుడు జైల్లో వేస్తే అప్పుడే పండగ.
మేడం, ఇప్పుడు liquor scam సంబంధించి కొత్త పేరు వెలుగులోకి వచ్చినాయి కదా, మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక వాళ్ళకు నోటీసులు ఇచ్చి ఇక పోలీసులు అదుపులోకి తీసుకున్న అవకాశం ఉందా?
సిట్ నోటీసులు ఇచ్చేసిందండి. ఇప్పుడు నోటీసులు ఇస్తేనే బయటకు వచ్చింది. నిన్న వేరే రకంగా నోటీసులు వెళ్ళాయి, నిన్న మనం మాట్లాడుకున్నాం. సో అంటే అంశాల వారీగా వెళ్తున్నాయి. ఇప్పుడు దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతుంది? ఇప్పుడు రవాణా బయటకు వచ్చిందండి, రేపు వెహికల్స్ బయటకు వస్తుందేమో. అంటే రవాణాకు సంబంధించి వెహికల్స్ ఉండాలి కదా. సో ఈ వెహికల్స్ ఎవరివి? ఇప్పుడు వీళ్ళు ఈ లిక్కర్ స్కామ్లో ఇప్పుడు ఈ వెహికల్స్ కూడా వాళ్ళు ఏం చేశారంటే, అంటే ఈ దందా కూడా కొంతమంది బినామీ పేర్లతో చేశారు. ఈ విజయానందరావు, తర్వాత ఈ సునీలు, వీళ్ళు సొంత సంస్థల పేర్లతోటే చేసేసారు. అక్కడ బాగా ఇరుక్కున్నారు. అంటే ఇప్పుడు ఈ అంబటి రాంబాబు కావచ్చు, కేతిరెడ్డి కావచ్చు, తర్వాత శ్రీనివాస్ కావచ్చు, వీళ్ళు వేరే వాళ్ళ పేరుతో పెట్టారు కాబట్టి వాళ్ళు కూడా ఇరుక్కున్నారు. ఇక్కడ వీళ్ళే ఇరుక్కున్నారు. సో అందుకని ఇప్పుడు మీరు ఆలోచించాల్సింది ఏంటంటేనండి, ఇప్పుడు ఒక ఎంపీ దగ్గర కానీ ఎమ్మెల్యే దగ్గర కానీ ఎవరైనా పని చేసేటప్పుడు వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి, ఈయన దగ్గర పని చేయాలా వద్దా. ఫ్యూచర్లో పని వాళ్ళందరూ కూడా ఘొరావ్ చేస్తారు, మేము వీళ్ళ దగ్గర పని చేయం సుమా, ఎందుకంటే వీళ్ళు మా పేర్లు బినామీలుగా పెడుతున్నారు మాకు తెలియకుండా. అందులో చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సో వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ ఏమంటారు బ్యాంక్ అకౌంట్ తీసుకుని వీళ్ళు లావాదేవీలు చేసేసుకుంటారు. వాళ్ళకేం తెలుస్తుంది? వాళ్ళకి అవసరానికి 500 1000 ఇచ్చారనుకోండి, వాళ్ళు ఓకే, వాళ్ళకి అంటే అందులో ఉండే లోతుపాతులు తెలియవు, వాళ్ళు ఇరుక్కుంటారు. సో అందుకని ఫ్యూచర్లో ఏంటంటే ప్రతి ఎమ్మెల్యే ఎంపీ దగ్గర పనిచేసే వాళ్ళు ఆలోచించుకోవాలి, మనం వెళ్ళి వీళ్ళకి పనిచేద్దామా వద్దా, వీళ్ళు సరైన వాళ్ళ కాదా, రేపొద్దున మన ఇరికిస్తారా ఇరికించరా. ఇవాళ వైసీపీ వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళందరూ కూడా ఈ బినామీలందరూ ఆలోచించుకోవాలి. సో ఏది ఏమైనా liquor scam ఇప్పుడు రవాణా దగ్గర ఆగింది, మరి ఇది ఎక్కడికి వెళ్ళి ఎండ్ అవుతుందో అనేది చూడాలి. ఇంకా ఎన్ని రకాల స్కామ్లు వస్తాయో మనకి తెలుసున్న అంశాలు చాలా కొద్దిగా ఉన్నాయి కదా.
మరి liquor scam సంబంధించి ఇప్పుడు పోలీసులు వాళ్ళ అదుపులో తీసుకుంటే వాళ్ళు నిజాలు చెప్పే అవకాశం ఉందంటారు, మళ్ళీ వేరే కొత్త పేర్లు కూడా వచ్చే అవకాశం ఉందంటారు, ఏమంటారు మేడం?
నిజాలు ముందైతే చెప్పరు, అడిగాల్సిన పద్ధతిలో అడిగితే వాళ్ళు నిజాలు చెప్తారు, కానీ బయటకు వచ్చి మేమేం చెప్పలేదంట. అది స్టాండర్డ్ డైలాగు. అక్కడేమో స్టాండర్డ్ డైలాగ్స్ మూడే ఉంటాయి, బయటకు వచ్చాక ఒక స్టాండర్డ్ డైలాగ్ ఉంటుంది. సో ఆల్ టుగెదర్ ఇంకా కొత్త పేర్లు వస్తాయి, మీరేం కంగారు పడక్కర్లా. ఎక్కడెక్కడ వాళ్ళు దాంకుని వాళ్ళందరూ బయటకు వస్తారు.
ఇప్పుడు మరి బుచ్చ మేనల్లుడి పాత్ర ఏంటంటే ఏం చెప్తారు మరి liquor scam సంబంధించి?
ఇప్పుడు బినామీ పేర్లతో పెట్టాడు, నాకేం తెలియదు అంటాడు. సో ఆ పేరున్నవాడు వాడు చెప్తాడు ఎంత తెలుసో ఎంత తెలియదో, వాడు బయటపెడతాడు.
మేడం, ఈ liquor scam సంబంధించి ఇంకా కొలిక్కొచ్చే అవకాశం ఉందంటారు, ఏమంటారు?
ఏమిటి కొలికి రావడం, ఇంకేముంది, అరెస్ట్ అనుకున్నాం, ఇంకా ఎన్ని అరెస్ట్లు అవుతాయి ఇలాగా. సో బిగ్ బాస్ అరెస్ట్ అయ్యేలోపు ఇంకా చాలా పిల్ల బాసులు అన్నీ అరెస్ట్ అవుతారు. సో అది అయ్యాక నిదానంగా జరుగుతుంది. ఆలస్యం అమృతం విషయం కాదు. అందుకని తొందరగా అయ్యి వీళ్ళందరూ దాంకునే కంటే మొత్తం అందరూ బయటకు వచ్చాక అవటమే చాలా మంచిదండి. లిక్కర్ స్కామ్లో వీళ్ళు ఒక మూడింతలు పెంచేసి 13 రూపాయలు 34 రూపాయలు చేసి కదా, ఎంత అన్యాయం అది. సో అందుకని ఈ దోపిడీలన్నీ బయటకు రావాలి. ఈ చిన్న చిన్న వాళ్ళు ఎవరున్నారు, పెద్దవాళ్ళు ఎవరున్నారు, ఇంకా ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ తెలియాలి. కాబట్టి ఎంత డిలే అయితే అంత మంచిదండి. సిట్టు మాత్రం క్లియర్ కట్గా వెళ్తోంది. సో వాళ్ళు పూర్తిగా ముగించాక రేపు మళ్ళీ ఏమో ఎవరి గురించి మాట్లాడుకుంటామో వెయిట్ చేద్దాం మనం.